ఇదిగోండి అక్కడ ఒక వేరుని చూడండి. ఇదిగోండి ఈ వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లే ఇలాగా భూమి మీద పాతుకుపోయింది అనమాట. ఇలాగా భూమిలోకి చూడండి, కొమ్మతో సహా ఎలా పాతుకుపోయిందో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు నేను వెంకట్రామన్నగూడెం అనే ఒక గ్రామంలో ఉన్నానండి. ఈ గ్రామంలో ఒక గుడి అయితే ఉంది. ఈ గుడి ఏంటనేది నాకు కూడా తెలీదు. అలాగే ఈ గుడి వచ్చేసి ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఉంటుందండి. అది ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు నేను ప్రజెంట్ ఆ గుడి దగ్గరే ఉన్నాను. అలాగే నేనున్న లొకేషన్ అయితే ఏ విధంగా ఉందో చూడండి. చూసారా? ఈ రూట్లో వెళ్తే తాడేపల్లిగూడెం రోడ్డుకి వెళ్ళొచ్చు అనమాట. ప్రజెంట్ మనం ఉన్న రూట్ వచ్చేసి ఇది. దీన్ని మనం ఉన్న రూట్ని వచ్చేసి బాదంపూడి తెలికిచెర్ల రోడ్డు అంటారంటండి ఇది. ఒకసారి మీరు ఈ చుట్టూ చూడొచ్చు లొకేషన్ అది ఏ విధంగా ఉందో. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడే వర్షం పడి ఆగిపోయింది అనమాట. ఇప్పుడు మనం గుడికి వెళ్ళాల్సింది ఇటువైపు వెళ్ళాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ గుడి కింద, అదే ఈ గుడి ఒక చెట్టు కింద ఉందని చెప్పాను కదండి. ఈ చెట్టు వచ్చేసి మొత్తం ఆ వేర్లు అవి కిందకి వేలాడుతూ అవి ఇంకా భూమిలోకి పాతికిపోయినాయి కూడాని నేను చూశాను ఇప్పుడే. ఇప్పుడు ఆ చెట్టు అనేది ఏ విధంగా ఉందో, ఆ చెట్టు కింద ఉన్న గుడి ఏ విధంగా ఉందో మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను చూపించాను కదా, మీకు చెప్పాను కదా ఒక చెట్టు ఉందని చెప్పేసి, ఒక మర్రి చెట్టు ఇదేనండి అది. ఆ లోపలికి గుడి ఒకటి ఉంది, అది చూపిస్తాను మీకు. అలాగే ముందు ఇవి చూడండి ఏ ఏ విధంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఈ పువ్వులు ఏమంటారో నాకు తెలీదు, వీటిని మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. లోపలికి చూసారా వర్షంకి ఎలా నిండిపోయిందో వాటర్తో. ఇదిగోండి మర్రి చెట్టు ఇదంతా. లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మామిడి తోటలు అనమాట. ఇవన్నీ మీకు చూపించాను కదా, ఇదేనండి గుడి. I mean మీకు చెప్పాను కదా, ఇదే ఆ గుడి వచ్చేసి. దీన్ని సాధువు గారి గుడి అని అంటారంటండి. లోపలైతే ఒక శివలింగం ఉంది, దాంతోపాటు కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహం ఉంది, అలాగే సాయిబాబా విగ్రహం కూడా ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. చూడండి, శివుడి విగ్రహం ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది చూడండి. అలాగే ఇది వచ్చేసి గుడి అనమాట. అలాగే ఇక్కడ మన స్టార్టింగ్లోని వినాయకుల వారు అలాగే శివలింగం కూడా ఉంది చూడండి. ఇంకొకటి ఏంటంటే మీకు అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇదిగోండి వెనక్కి వెళ్ళి చూపిస్తాను మీకు. ఆ చెట్టు వచ్చేసి దానికి వచ్చిన వేర్లతో ఇలాగ భూమిలోకి పాతుకుపోయింది. ఇదిగోండి అక్కడ ఒక వేరుని చూడండి. ఇదిగోండి ఈ వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లే ఇలాగా భూమి మీద పాతుకుపోయింది అనమాట. ఇలాగా భూమిలోకి చూడండి, కొమ్మతో సహా ఎలా పాతుకుపోయిందో. ఇప్పుడు మీకు గుడిలోకి వెళ్ళి చూపిస్తాను మీకు. తులసి చెట్టు ఉంది ఇక్కడ. ఫస్ట్ వచ్చేసి సాయిబాబా విగ్రహం, అలాగే రాఘవేంద్ర స్వామి వారి విగ్రహం కూడా ఉంది చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి శివలింగం ఉంది చూడండి, శివలింగం అనమాట. చూసారా? ఈ పక్కనే మీరు చూడొచ్చు ఇంకొక చిన్నది ఉంది శివలింగం. ఆ మూలన వచ్చేసి వినాయకుల వారి విగ్రహం ఉంది. అలాగే ఇటువైపు వచ్చేసి మనకి అమ్మవారి విగ్రహం కూడా ఉంది చూడండి. రావట్లేదు ఇది. ఇదిగోండి అమ్మవారి విగ్రహం అనమాట, కనకదుర్గమ్మ అమ్మవారు.
ఫైనల్గా ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం కొంచెం విరిగిపోయిందనమాట. ఇదిగోండి వేర్లు ఎలా వచ్చేసినాయి చూడండి, గుడి లోపలికంటే వచ్చేసినాయి. ఇది గుడి చూడండి ఎలా ఉందో. అలాగే ఇటు చెట్టు చూపిస్తాను మీకు. మొత్తం అంతా వేర్లతో ఎలా అయిపోయింది చూడండి, నాటుకుపోయింది, ఇలాగా పాతుకుపోయింది భూమిలోకి. ఇవన్నీ చూసారా ఎన్ని వేర్లు ఉన్నాయో, మొత్తం చాలా పెద్ద చెట్టు చూడండి ఎలా ఉందో అసలు, అద్భుతం కదా. నాకు తెలిసి ఈ చెట్టుకి వందల సంవత్సరాలు ఉండొచ్చు, అంటే ఒక వంద నూట యాభై సంవత్సరాల పైనే ఉండొచ్చు ఈ చెట్టుకి. అలాగే ఇక్కడ మీకు కూర్చుండకు కూడా ఉంది చూడండి నీట్గా. వర్షం పడి ఇలా అయిపోయింది కానీ చాలా బాగుంది చూడండి ఎలా ఉందో, అద్భుతం అసలు, మామూలుగా లేదుగా. అసలు చూసారా ఈ చెట్టు ఏ విధంగా ఉందో. ఇదిగోండి నేను ఎలా కనిపిస్తున్నాను మనకి ముందు, ఎంత పెద్ద చెట్టు చూడండి. నాకు తెలిసి నేను ఇప్పటివరకు ఇంత పెద్ద చెట్టుని అయితే చూడలేదు. పెద్ద మర్రి చెట్టు అనమాట ఇది. చూడండి ఎంత పైకి ఉందో అసలు, అద్భుతం అసలు, మామూలుగా లేదు. ఇంకా ఎదురుకు వెళ్దాం, ఇంకా చూద్దాము ఇటువైపు ఏముందో. ఈ వెనకంతా కూడాని మామిడి తోట ఉంది. కోతిని చూడండి అక్కడ, అదిగోండి కోతి, కోతిని చూసారా.
ఇదిగోండి ఓవరాల్గా చెట్టు అయితే ఇది ఇలా ఉంది. ఇంత పెద్ద చెట్టు, అబ్బా సూపర్ అసలు. నాకు తెలిసి ఈ చెట్టుకి అయితే పెద్ద చరిత్రే ఉండి ఉంటుంది. ఫస్ట్ అయితే నాకు అది తెలియదు ఏం చే ఆ చరిత్ర ఏంటనేది. దీన్ని మామూలుగా అయితే సాధువు గారి గుడి అంటారంట. వంద సంవత్సరాల పైన చరిత్ర, వంద సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది అని అంటున్నారు. మరి ఈ గుడి వచ్చేసి ఇక్కడ ఏదో చిన్న గుడి ఉంది చూడండి, ఎవరిదో ఫోటో ఉంది, ఫోటో ఫ్రేమ్ ఉంది చూసారా. ఇంకా సూపర్ అండి అసలు, చాలా బాగుంది. మేబీ ఈ చెట్టు కిందే ఆ శివుడివి అదే శివలింగం ఉండుండొచ్చు. వామ్మో ఇది చూడండి, ఇది ఇది ఒక సపరేట్ చెట్టులా ఉంది. ఇది ఒక సపరేట్ చెట్టే. నేనైతే ఎప్పుడు ఇంత పెద్ద చెట్టునైతే చూడలేదు. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. నేను పట్టుకుని లాగుతున్నా కూడా రావట్లేదు అనమాట, అంత స్ట్రాంగ్గా ఉంది ఇది. అది సూపర్ అసలు. చాలా పక్షులు అయితే ఉన్నాయి దీని మీద. ఎక్సలెంట్ అసలు చెట్టు. మెయిన్ ఈ గుడి కంటే ఈ చెట్టే మెయిన్ అట్రాక్షన్ ఇక్కడే. మీరు ఎవరైనా రావాలనుకుంటే కనుక ఇక్కడికి రండి. ఈ ఊరి పేరు వచ్చేసి వెంకటరామన్న గూడెం, తెలికిచెర్ల, బాదంపూడి తెలికిచెర్ల అనే రోడ్లో ఈ ఈ గుడి ఉంటుంది అనమాట. ఈ చెట్టు ఉంటుంది. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఈ ఈ ఊరు వచ్చేసి భీమవరం పట్టణానికి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి. తాడేపల్లిగూడానికి కేవలం ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు మేబీ.
అలాగే ఆ గుడి దగ్గర నుంచి ఇంకా ఇలా ఫ్రంట్కి వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఇవన్నీ ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇదిగోండి, ఇవి ఏం చెట్లు మీకు తెలుసా? చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి పామ్ ఆయిల్ చెట్లు అనమాట. వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, పామ్ ఆయిల్, అది ఈ అది ఈ చెట్ల నుండే వస్తుంది అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇవ్వండి కాయలు ఎలా ఉంటాయి చూడండి. అవి కొంచెం అదేంటి ఈత చె ఈతకాయలు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంటాయి అనమాట. ఈ చెట్లు కూడా అలాగే ఉంటాయి అనుకోండి, ఈత చెట్లులా ఉంటాయి. చూసారు కదా, మళ్ళీ ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారు కదండి వీడియో. ఆ ఈ వీడియోలోని నేను చూపించిన ఈ చెట్టు, ఈ చెట్టు అలాగే ఆ చెట్టు కింద ఉన్న ఆ గుడి ఏ విధంగా ఉందో మొత్తం చూసారు కదా. ఎస్పెషల్లీ నేను ఈ ఈ గుడి తీద్దామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ గుడి వీడియో తీయడం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. నేను వచ్చినందుకు వర్త్ అనిపించింది నాకైతే. చాలా బాగుంది ఈ ప్లేస్ అనేది. వెనక వెనకంతా కూడా ఇదంతా కూడా ఇదంతా కూడా మామిడి తోట. అలాగే ఈ చెట్టుని చూస్తే మాత్రం నాకు మైండ్ బ్లాక్ అయిపోతుంది, మామూలుగా లేదు. చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో తీసుకొస్తానండి. ఇంకా మన గోదావరి జిల్లాలో ఉండే ఇటువంటి అద్భుతమైన పల్లెటూర్లలో ఉండే ప్రకృతి దృశ్యాలు మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. ఈ ఊరు పేరు వచ్చేసి వెంకట్రామన్నగూడెం. మేబీ ఇది తాడేపల్లిగూడెం మండలానికి చెందింది అనుకుంటా, వెంకటరామన్నగూడెం. అలాగే ఈ గుడి వచ్చేసి తెలికిచెర్ల బాదంపూడి రోడ్లో ఉంటుందండి. తప్పకుండా మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.